నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసరికి మ్యారేజ్కి సంబంధించిందండి. ఈరోజు టాపిక్ మ్యారేజ్. ఈ రోజుల్లో మ్యారేజ్ వచ్చేసరికి ఎవరికైనా సరే ఇరవై ఎనిమిది, ముప్పై, ముప్పై ఒకటి సంవత్సరం వచ్చేదాకా మ్యారేజ్లు కావట్లేదు. ఎందుకయ్యా అంటే అవి ఏదైనా కారణం అవ్వచ్చు. నేను చెప్పేది ఏంటంటే వాళ్ళకి జీవితంలో స్థిరపడినా స్థిరపడకపోయినా కానీ, లేదంటే జీవితంలో స్థిరపడిన వారికి కూడా వారికి కూడా మ్యారేజ్లు అనేవి తొందరగా కావట్లేదు. లేదంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు కానీ, లేదంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కానీ చాలామందికి వాళ్ళ లైఫ్లో సెటిల్ అయినా కానీ మ్యారేజ్ అవ్వటానికి చాలా చాలా లేటు అవుతుంది. అది మేలుకైనా ఫీమేల్కైనా, ఆడవారికైనా మగవారికైనా సరే. ఇవి అసలు ఎందుకు మ్యారేజ్ లేట్ అవుతుంది అనే విషయం ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. అది మీ ఇంట్లో ఎక్కడ దోషం ఉంటే మ్యారేజీ అనేది లేట్ అవుతుంది, అసలు కాకుండా ఉంటుంది, అసలు కాదు మ్యారేజీ అనే విషయం కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనండి. ఇది హౌస్ అనుకుందాం. ఇది ఇది వచ్చరికి ఇది తూర్పు, ఇది పడమట, ఇది ఉత్తరము, ఇది దక్షిణము, ఇది హౌసు. ఇది వచ్చరికి మాస్టర్ బెడ్రూము, ఇది చిల్డ్రన్ బెడ్రూము, ఇది హాలు, ఇది కిచెన్ అండి. ఈ విధంగా హౌస్ అనుకోండి. ఈ హౌస్లో ఇప్పుడు మన టాపిక్ వచ్చేసరికి మెయిన్ వచ్చేసరికి ఈ ఇంట్లో ఉన్న వారికి కానీ బయట వారికి కానీ ఎవరికైనా సరే, మగపిల్లలకు కానీ ఆడపిల్లలకు కానీ మ్యారేజీ అనేది ఎందుకు అసలు అవ్వట్లేదు, ఎందుకు లేట్ అవుతుంది, లేట్ అవుతుంది ఎందుకు, అసలు అవ్వట్లేదు ఎందుకు అనే విషయం మీద నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో ఉండేసరికి మెయిన్ ముఖ్యంగా వచ్చేసరికి మనకి వచ్చేసరికి ఏ ఏ ఏ ఇంటికైనా సరే, ఇది అపార్ట్మెంట్కి కానీ ఫ్లాట్కి కానీ ఇండివిజువల్ హౌస్కి కానీ దేనికైనా సరే సిక్స్టీన్ జోన్స్ ప్రకారం ఉంటుందండి. ఇల్లు మొత్తము పదహారు జోన్స్ ఉంటాయి. ఆ జోన్స్ ప్రకారం చేస్తాము. ఆ జోన్స్లో వచ్చేసరికి ముఖ్యంగా మూడు జోన్స్ కనుక ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఆ ఇంట్లో వారికి, ఆడవారికి కానీ మగవారికి కానీ మ్యారేజ్ అవ్వడం అనేది లేట్ అవ్వచ్చు, లేదంటే కాకపోవచ్చు. కాబట్టి ఈ వీడియో క్లియర్గా చూడండి ఒకసారి. నేను మొత్తం ఇంటి ఇంటి మొత్తాన్ని పదహారు జోన్స్ చేస్తే దాంట్లో మ్యారేజ్కి సంబంధించినవి మూడు జోన్స్ ఉంటాయండి. ఈ మూడు జోన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఈ మూడు జోన్స్ అనేవి ఎక్కడ ఉంటాయి అనేది నేను ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఫస్ట్ వచ్చేసరికి ఈస్ట్ అండి. ఈ ఈస్ట్ అనేది నెంబర్ వన్ అండి. నేను చెప్పిన మూడు జోన్లలో ఈస్ట్ అనేది ఒకటి. ఈ ఈస్ట్ అనేది సోషల్ కమ్యూనికేషన్ అండి. ఇది సామాజిక సంబంధాలు మనకి ఈస్ట్ నుంచే వస్తాయి. రాజకీయ నాయకుడైనా, ఒక వ్యాపారస్తుడైనా, ఒక ఉద్యోగస్తుడైనా, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా, ఎవరైనా సరే, ఒక రైతైనా సరే, ఎవరైనా సరే తూర్పు గనక బాగుంటే మీ ఇంట్లో వాళ్ళందరూ ఇరుగు పొరుగు వారితోనూ సమాజంతోనూ చుట్టాలతోనూ మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తారు. అంటే చాలా బాగుంటారు. వీరి మాటకి సమాజంలో ఒక గుర్తింపు ఉంటుంది. పలానా వారు అంటే పెద్ద తరహాగా ఉంటారు. ఎప్పుడు ఈ ఈస్ట్ కనుక బాగుంటే. అంతేకాకుండా ఈ ఈస్ట్ చక్కగా ఉండి ఇక్కడ ఎటువంటి దోషం లేకపోతే ఈ ఇంట్లో ఉన్న ఆడవారి గురించి కానీ, మగపిల్లల గురించి కానీ, ఆడపిల్లల గురించి కానీ సమాజంలో వాళ్ళు మంచిగా చెప్పుకుంటారు, పాజిటివ్గా చెప్పుకుంటారు. పలానా వాళ్ళు బాగుంటారు, పలానా వాళ్ళ పిల్లలు బాగుంటారు, వారికి చాలా మంచి పేరు వస్తుంది, వారు మంచి లక్షణాలు కలిగిన వారు అని ఒక పాజిటివ్ వే వస్తుంది. అంతేకాకుండా ఇక్కడ కనుక ఈస్ట్లో కనుక ఏమైనా వాస్తు దోషం కనుక ఉంటే అప్పుడు ఈ ఇంట్లో ఉన్న ఆడపిల్లలకు కానీ మగపిల్లల మీద కానీ బ్యాడ్ అంటే నెగిటివ్ కామెంట్స్ వస్తాయి. నెగిటివ్ కామెంట్ అంటే వాళ్ళు ఎందుకు పనికిరారు, వాళ్ళు ఉద్యోగం లేదు, వాళ్ళకి అది వాళ్ళకి ఈ అలవాటు ఉంది, వాళ్ళ సమాజంలో ఎట్లా ఎట్లా అని ఈ విధంగా మనకి తెలిసిన విధంగా తెలిసిందే కదా, ఆ విధంగా నెగిటివ్గా చెప్పుకుంటారు. ఎప్పుడు ఇక్కడ కనుక తూర్పులో కనుక ఏవైనా వాస్తు దోషం ఉంటే, ఎందుకంటే ఈ తూర్పు అనేది సోషల్ కమ్యూనికేషన్ అండి. ఇది సోషల్ కమ్యూనికేషన్ అంటే సమాజంతో మనకున్న సంబంధాలు తెలియజేసేది, అది వ్యాపారస్తుడికైనా సరే. కాబట్టేసి ఈస్ట్ అనేది చాలా బాగుండాలి. ఈస్ట్లో కనుక లోపం ఉంటే అసలు మీ ఇంటికి సంబంధాలే రావు. అసలు ఒక్కళ్ళు కూడా మీ అబ్బాయి గురించి మీ అమ్మాయి గురించి డిస్కషన్ చేయరు. చేసినా కానీ అది నెగిటివ్గానే చేస్తారు. ఎందుకంటే సమాజంలో ఒక పేరు ఉండాలి కదా. తూర్పు అనేది సమాజంతో మీకు ఉండే రిలేషను. మీకు కనుక ఇక్కడ బాగుంటే అది రిలేషన్ అనేది ఊళ్ళు ఊళ్ళు అట్లా అట్లా విధంగా చెప్పుకుంటా పోయి ఒక మీ చుట్టాల్లో కానీ ఎవరైనా సరే ఒక సంబంధాలు కానీ ఏవైనా సరే మీకు సూచిస్తారు. పలానా సంబంధం ఉంది, పలానా సంబంధం, పలానా సంబంధం అని సూచిస్తారు. ఇక్కడ కనుక మీకు ప్రాబ్లం ఉంటే అసలు మీకు ఒక సంబంధం కూడా రాదు. తూర్పు అనేది ఎప్పుడు దోషపూర్వం అవుతుందంటే ఇక్కడ టాయిలెట్స్ కనుక వచ్చినా కానీ, ఈస్ట్లో టాయిలెట్స్ వచ్చినా కానీ, ఇక్కడ కిచెన్ వచ్చినా కానీ, ఇక్కడ బరువైన వస్తువులు ఏవైనా సరే బరువైన వస్తువులు ఉంచినా కానీ, అంటే గోడమ్స్ లాంటివి కానీ, స్టోర్ రూమ్ కానీ ఉంచినా కానీ, లేదంటే సేఫ్టీ ట్యాంక్ కానీ, కొంతమంది తెలియక సేఫ్టీ ట్యాంక్ ఇక్కడ వేస్తూ ఉంటారండి. వాటర్ ట్యాంక్ అయితే పర్వాలేదు, కాకుండా సేఫ్టీ ట్యాంక్ అంటే మన బాత్రూంలో వేస్ట్ సేఫ్టీ ట్యాంక్ కూడా ఇక్కడ వేస్తూ ఉంటారు. ఆ సేఫ్టీ ట్యాంక్ వేసినప్పుడు కూడా ఇక్కడ ప్రాబ్లం అవుతుంది. అంతేకాకుండా కొంతమంది వచ్చేసరికి వీరి యొక్క వీరికి కార్లు ఉంటాయండి. వీరికి కారు ఉంటుంది, ఒకటి రెండో కార్లు ఉంటాయి, ఒకటో రెండు బళ్ళు ఉంటాయి. వారు నేను చాలామంది చూశాను, ఇది విజయవాడలోను హైదరాబాద్లోను ఎక్కువ మంది చూస్తున్నాను నేను.
ఇక్కడ వచ్చేకి పాతది ఎప్పుడో ఎప్పుడో కారు అనేది ఒకటి ఉంచుతారండి. ఇక్కడ ఎప్పుడో కారు అది వీళ్ళ తాతలు వీళ్ళ నాన్నలకి గుర్తింపుగా ఉంటుంది అని చెప్పేసి ఆ కారు అట్లాగే ఉంచుతారు. ఈ కారు వాడరు, ఈ కారుని అసలు వాడరు, అట్లాగే పార్కింగ్ చేస్తారు. ఎవరైనా వచ్చినా కానీ దాని గురించి చెప్పుకుంటూ పోతూ ఉంటారు, ఇది మా తాత ముత్తాత కారు అని చెప్పేసి. ఇది చివరికి క్షీణం, ఇది వచ్చి తుప్పు పట్టిపోయి అంతే ఉంటుంది. దీనివల్ల కూడా నెగిటివ్ వస్తుంది. కాబట్టి ఇక్కడ ఇలాంటి కార్లు కానీ బైకులు కానీ వాడిని బైకులు కానీ వాడిని కార్లు కానీ ఉంటే తీసివేయండి. దీనివల్ల కూడా ఇంట్లో చాలా దోషాలు వస్తాయి. ఈ దోషం అనేది ఒక మ్యారేజ్ విషయంలోనే కాదండి, వీళ్ళ వ్యాపారం చేస్తే వ్యాపారం మీద పడుతుంది, లేదంటే బిజినెస్ మీద పడుతుంది, లేదంటే జాబ్ అయితే జాబ్ మీద పడుతుంది, గవర్నమెంట్ అప్లై అయితే గవర్నమెంట్కి లో వీళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఇలా అంతేకాకుండా వీళ్ళు కాంట్రాక్ట్లు అంటే గవర్నమెంట్కి సంబంధించిన ఏమైనా కాంట్రాక్ట్లు చేస్తున్నా కానీ వీరికి బిల్లులు ఆగిపోతాయండి. అందువల్ల ఈ తూర్పు అనేది చాలా చాలా ఇంపార్టెంటు. ముఖ్యంగా ఇక్కడ టాయిలెట్స్ ఉండకూడదు, ఇక్కడ వంటగది ఉండకూడదు, సెప్టిక్ ట్యాంక్ ఉండకూడదు, స్టోర్ రూమ్ ఉండకూడదు, ఇక్కడ మనకి ఇలాంటివి ఉండకూడదు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక రెండోది వచ్చేసరికి సౌత్ వెస్ట్. ఈ సౌత్ వెస్ట్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మ్యారేజ్ విషయంలో కానీ మన డైలీ మన ఈ మ్యారేజ్కే కాదండి, సౌత్ వెస్ట్ అనేది మన కుటుంబంలో ఉండే భార్యాభర్తలు కానీ, తల్లిదండ్రులకు కానీ, అత్తామామలకు కానీ, ఏదైనా ఈ ఇంట్లో ఉండే వారందరికీ, పిల్లలకి కానీ పెద్దవారికి అయినా సరే అందరూ చక్కగా మాట్లాడుకోవడం, చక్కగా ఉండాలంటే ఈ సౌత్ వెస్ట్ అనేది బాగుండాలి. ఈ సౌత్ వెస్ట్లో కనుక ప్రాబ్లం ఉంటే అత్తా కోడలకు పడదండి, మామ కోడలకు పడదండి. ఈ విధంగా చెప్పుకుంటే పోంటే పిల్లలకి పిల్లలకే పడదు, అన్నదమ్ములకే పడదు, చిన్న పిల్లలకే పడదు. కాబట్టేసి ఈ సౌత్ వెస్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంటు. ఇది ఏంటంటే మనకి స్కిల్స్, స్కిల్స్ అండ్ రిలేషన్స్ సంబంధించిందండి. ఇది స్కిల్స్, ఈ సౌత్ వెస్ట్ అనేది స్కిల్స్ అండ్ రిలేషన్కి సంబంధించింది. ఈ స్కిల్స్ అంటే ఎవరు వ్యాపారస్తులు అయితే వ్యాపారం ఒక స్కిల్, జాబ్ అయితే జాబ్ ఒక స్కిల్లు, లేదంటే వ్యవసాయదారుడు అయితే వ్యవసాయ స్కిల్లు, బిజినెస్ బిజినెస్ స్కిల్లు, ఏ వారు చేసే వృత్తిలో వారు వృత్తి నైపుణ్యము స్కిల్లు అంటాం మనము. ఆ స్కిల్లు సంబంధించినవి సంబంధించినవి స్కిల్స్. ఇకపోతే రిలేషన్షిప్ అంటే ఆ ఇంట్లో ఉన్న కుటుంబంలో ఉన్న మొత్తం రిలేషన్షిప్పు. కాబట్టేసి ఈ ఇంట్లో రిలేషన్షిప్ బాగుంటే బయట సమాజంలో కూడా పలానా వాళ్ళు కలిసి ఉంటున్నారు, బాగుంటుంది, ఆ ఇంట్లో అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ ఇవ్వచ్చు. కాబట్టేసి ఈ వీరికి కూడా ఇక్కడ ఏ దోషము లేకపోతే మ్యారేజ్ అనేది తొందరగా అవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏమి ఉంటే దోషం అవుతుందంటే ఇక్కడ కూడా కొంతమంది ఇక్కడ ఇది కాంపౌండ్ వాళ్ళకి ఇక్కడ టాయిలెట్ కడుతున్నారండి. ఇక్కడ టాయిలెట్ కట్టేసి ఇక్కడ మూతేస్తున్నారు ఎడ కొంతమంది. అంతేకాకుండా ఎడ సెప్టిక్ ట్యాంక్ కూడా ఎడ కడుతున్నారు, ఎడ బావి వేస్తున్నారు, వాటర్ బావి. ఈ మున్సిపాలిటీ వాటర్ ఇట్లా వస్తుందని చెప్పేసి ఇక్కడే బావి వేస్తున్నారు. ఇక్కడ కిచెన్ పెడుతున్నారు కొంతమంది, వంటగది పెడుతున్నారు. ఇక్కడ కూడా ఒకటి టాయిలెట్ ఉండకూడదు, కిచెన్ ఉండకూడదు, ఇక్కడ పల్లము పల్లము ఉండకూడదు, లోతు అయిన బావిలు ఉండకూడదు, ఎట్లా టాయిలెట్స్ అనేవి కట్టి ఉండకూడదు, ఇటు కానీ ఇటు కానీ కట్టి ఉండకూడదు. ఇవి ఉంటే దోషం అవుతుంది, ఇంట్లో వాళ్ళ రిలేషన్షిప్ పోయిద్ది, ఇంట్లో భార్యాభర్తలకు పడదు. ఇక వరుస పెట్టేసి అందరికి గొడవలేను, ఇరుగు పొరుగు వారితో గొడవలు ఉంటాయి, చుట్టాలతో గొడవలు ఉంటాయి, సొంత అన్నదమ్ములు కూడా గొడవలు అవుతూ ఉంటాయి. కాబట్టేసి పిల్లలకు కూడా మ్యారేజ్ కాదు. ఇది లైవ్ కేసులు నా దగ్గర ఉన్నాయి. కాబట్టేసి సౌత్ వెస్ట్లో కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇక ముఖ్యంగా ఈ పదహారు జోన్లో మూడో దశలకి ఆఖరి దశలకి ఇక సౌత్ ఈస్ట్ అండి. సౌత్ ఈస్ట్ వచ్చేసరికి చాలా చాలా ఇంపార్టెంట్, ముఖ్యంగా మూడోది. ఈ సౌత్ ఈస్ట్ అనేది క్యాష్ అండ్ ఫైర్ అండి. ఈ ఫైర్కి సంబంధించింది. ఇది అగ్నితత్వం. ఇదంటే ఇక్కడ మనం వంటగది పెడతాము, ఇక్కడ స్టవ్ పెడతాము. ఈ అగ్నితత్వం సంబంధించింది ఈ క్యాష్ అండ్ ఫైర్. ఫైర్ అంటే మీకు తెలుసు కదా, ఇవాళ చేద్దాం అన్న పని రేపటికి, రేపు చేద్దాం ఎల్లుండికి, ఒక పనిని పోస్ట్ పోన్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఆ పని కాదు, ఆ పని చెయ్యడు, రేపు చేద్దాం రేపు చేద్దాం అని చెప్పేసి ఆ పనిని పోస్ట్ పోన్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అదేవిధంగా ఇది క్యాష్ అండ్ క్యాష్కి లిక్విడ్ క్యాష్ కూడా సంబంధించింది. ఈ జోన్ కనుక ప్రాబ్లం ఉంటే ఈ ఇంట్లో వాళ్ళు చేసే వృత్తులు, వ్యాపారంలో కానీ, బిజినెస్లో కానీ, లేదా ఉద్యోగంలో కానీ, వ్యవసాయంలో కానీ ఆ వృత్తుల్లో రాణించలేరు. సరే రాణించినా కానీ ఆ క్యాష్ అనేది వచ్చినా కానీ ఆ క్యాష్ అనేది వీరు వినియోగించుకోలేరు. ఏదే విధంగా అనవసరపు ఖర్చులు వచ్చి పడుతూ ఉంటాయి. లిక్విడ్ క్యాష్ చేతిలో అసలు డబ్బే ఉండదు. ఇవాళ లక్ష రూపాయలు వచ్చినాయి అనుకుంటే వారానికి లక్ష రూపాయలు మొత్తం పోయి అసలు ఏమీ ఉండదు. కాబట్టి సౌత్ ఈస్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ సౌత్ ఈస్ట్లో కనుక ఏమైనా ప్రాబ్లం ఉంటే మెయిన్ ఆడవారికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆడవాళ్ళకి ఎందుకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయంటే ఈ ఇంట్లో వచ్చేళ్ళకి ఆడవారు ఎక్కువ వంట చేస్తూ ఉంటారు కాబట్టి, ఎక్కువ టైం ఏడే కేటాయిస్తూ ఉంటారు కాబట్టి ముందు వారికే పర్మనెంట్ అయినా సరే షుగర్ కానీ, లేదంటే థైరాయిడ్ కానీ, హార్మోన్ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివి ముందు వాళ్ళకే అటాక్ అవుతాయి. వాళ్ళకి అటాక్ అయిన తర్వాత మగవారికి వస్తాయి. కాబట్టి ఇది సౌత్ ఈస్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ జోన్లో కూడా ఇక్కడ కూడా ఈ మధ్య బాత్రూమ్స్, టాయిలెట్స్ కడుతున్నారు, చాలా చాలా ఎక్కువ కడుతున్నారు. టా టౌన్లో వచ్చి నేను చాలా చూశాను. టాయిలెట్స్ కడతాము, సెప్టిక్ ట్యాంక్ పెడతాము, ఏడే ఒక షెడ్ వేసి దీని మీద వాటర్ ట్యాంక్ పెడతారు. ఈ వాటర్ ట్యాంకు పెట్టేసి ఈ వాటర్ని వాడుతూ ఉంటారు. ఈ విధంగా చేస్తూ ఉంటారు. ఈ వాటర్ అనేది ఉండకూడదు, ఎందుకంటే ఇది అగ్నితత్వానికి సంబంధించింది ఫైరు. ఈ వాటర్కి అసలు పడదు. కాబట్టి ఇక్కడ కూడా ఈ దోషాలు ఉండకూడదు. ఈ దోషాలు ఉంటే మటుకి ఈ ఇంట్లో కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ ఇంట్లో ఉన్న ముఖ్యంగా ఆడపిల్లలకి కానీ మగపిల్లలకి కానీ మ్యారేజ్ అనేది లేట్ అవ్వచ్చు, అసలు కాకపోవచ్చు. కాబట్టేసి నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ మన పదహారు జోన్లలో ఇది ఒకటి, ఇది రెండు, ఇది మూడు. ఈ మూడు జోన్లలో కనుక ఎవరైనా సరే మీ మీ ఇంట్లో కానీ, మీ బంధువుల ఇంట్లో కానీ, మీ చుట్టాల ఇంట్లో కానీ, ఎవరింట్లో అయినా సరే మ్యారేజ్ కావట్లేదంటే ఆడవారికైనా మగవారికైనా సరే మీరు ముఖ్యంగా ఈ తూర్పులో చూడండి, తర్వాత సౌత్ వెస్ట్ నైరుతిలో చూడండి, తర్వాత ఆగ్నేయలో చూడండి. నేను చెప్పిన ఏమైనా ఉంటే అవి రిమూవ్ చేసేయండి, అవి తీసివేయండి. అంతేగాని అవి తీసేసి చూడండి. తీసేసిన తర్వాత సిక్స్ మంత్స్లో వదిలికి మంచి రిజల్ట్స్ పొందుతారు. మీకు ఏమైనా ఇంకేమైనా డౌట్లు ఉంటే మీ ఇంటి ప్లాన్ని ఒక్కసారి గీసి మీరు ఈ డైరెక్షన్స్ ఇవ్వండి. చాలామంది డైరెక్షన్స్ ఇవ్వట్లేదు, ఉట్టి ప్లానే పంపిస్తున్నారు. నాకు చాలా చాలా ముఖ్యము, తూర్పు ఏదో పడమట ఏదో నాకు తెలియదు. మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి అడిగితే వాళ్ళు ఫోన్ తీయరు. నాకు ఇది కాదు, మీరు మొత్తం గీసేసి రూములు గీసేసి ఎంట్రన్స్ పెట్టండి, నాకు వాట్సాప్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you అండి.